Madanapalli పట్టణం బెంగళూరు రోడ్డు చిట్టి అన్నవరం నందు వెలసిన శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం నందు కళ్యాణ మహోత్సవ వేడుకలు శోభాయమానంగా జరిగాయి. పెద్ద ఎత్తున భక్తులు ఈ వేడుకల్లో పాల్గొని స్వామివారి కృపా కటాక్షానికి పాత్రులయ్యారు. స్వామివారి కళ్యాణానికి వచ్చిన భక్తులందరికీ అన్న ప్రసాద వితరణ కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించారు. ఆలయ కమిటీ అధ్యక్షులు శ్రీ కంచేపల్లి అమర్నాథ్ ఆధ్వర్యంలో ఆలయ కమిటీ సభ్యులతో కలిసి ఈ మహోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తాదులతో కలిసి చిప్పిలి గ్రామంలో స్వామివారి గ్రామోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఆలయంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రత్యేక పూజలు, హోమాలు జరిగాయి. స్వామివారి భక్తులు, దాతలు ఆలయ అభివృద్ధికి ఇతోధికంగా ఆర్థిక సహాయాన్ని అందించి స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
నిత్యం స్వామివారి సత్యనారాయణ స్వామివారి కళ్యాణ మహోత్సవం ఎంతో వైభవంగా జరిగింది. అదే మాదిరిగా ఈరోజు సాయంత్రం 6 గంటలకి చిప్పిలి గ్రామం అంతటా కూడా రమాసహితంగా సత్యనారాయణ స్వామి వారు గ్రామోత్సవం అనేది ఏర్పాటు జరగడం జరిగినది. కాబట్టి భక్త మహాశయులందరూ కూడా ఈ యొక్క గ్రామోత్సవంలో పాల్గొని రమాసహితంగా సత్యనారాయణ స్వామి వారి కృపకు అందరూ కూడా పాత్రలు కావాలని మరీ మరీ కోరుతున్నాం.